ఓం తత్సం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ ధాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః.
నాకంత పెద్ద సమస్య లేదు.
ఓం తత్సం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ ధాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షందో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతిః. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద సభూమిన్ విశ్వకృత్వా అత్యరిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యయం మృతామృతత్వస్యేశానః యతన్నేనాతిరోహతి ఏతావానస్త మహిమాన్ తిరిగి జరగండి.
ఏమైనా ఓపెనింగ్ మనం చేస్తాం.
ఏతాం ధ్రువం తే రాజో వరుణో ధ్రువం తే బృహస్పతిః ధ్రువం త్రైంద్రశక్తిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం శతమానం భవతి శతాయుః పురుషే శతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
మా దగ్గర వచ్చారు మీరు వచ్చారు.
ప్రచోదయామి. ఆచమనం సమర్పయామి. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనందం సాదనం. ఓం మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కంధాగ్రజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రకామికాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. నానావిధ దివ్య పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
జాబు సంపాదించుకోవడానికి కావాల్సిన బేసిక్ అరే మన కార్పొరేషన్ లో ఆదాయ పన్నుల ద్వారా కట్టిన డబ్బులు కూడా తీసుకొని పోయినాడు.
మీరు వచ్చేయన్న, మిగతా వాళ్ళు ఎవరైనా రండి. మీరు పక్క వచ్చాను. ఓకే, మీరేనా? మీరు మళ్ళీ అప్పుడు స్టార్ట్ అవుతుందా? అయిపోయింది. ఓకే మేడం. అన్న
అంటే అందరు బంధువులు మేడం.
అన్న అన్న కాలా
మామ
ఓకేనా?
ఈరోజు మా రెస్టారెంట్ ఓపెనింగ్ వచ్చిన మాధవరెడ్డి గారికి, పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
అశ్రద్ధని చెప్పాను నాకు. ఏమున్నాయి చెప్పు.
ఈ కార్యక్రమానికి వచ్చేసిన శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. శ్రీ విఘ్నేష్ రెస్టారెంట్ రెంటులో ఆ, biryani, fast food, all items రుచికరమైన భోజనము అందిస్తాము. ఆ, మంచి ఫుడ్ ఒడిస్సా వంట మాస్టర్లతో అందిస్తున్నాము. కస్టమర్ కోరుకునే టేస్ట్ అందిస్తాము. అందరూ వచ్చి అందరూ రుచికరమైన భ- భోజనాన్ని ఆ, సే- సేవించి
మాకు
సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఏం
ఆఫ్ ఆఫరా
ప్రస్తుతానికి ఏం అనుకోలేదు.
ఓకే చెప్పు.
శ్రీ విఘ్నేష్ రెస్టారెంట్, శేషయ్య గారిపల్లి, ఆ, ఆంధ్రజ్యోతికి ఆపోజిట్, గ్లోబల్ కాలేజ్ ముందర. ఈ రెస్టారెంట్లో అన్ని రుచికరమైన biryani items, starters, tiffin items, tea and cool drinks అన్నీ లభి లభిస్తాయి. కావున అందరూ సద్వినియోగం చేసుకొని సహకరించవలసిందిగా కోరుతున్నాము.
రైట్.
నా పేరు వెంకట సుబ్బయ్య.
ఓకే, మీరు మాట్లాడతారా?
లో మా బ- దేశాయి గారిపల్లి గ్రామంలో మా బావైన వెంకట సుబ్బయ్య, వల్లభ వెంకట సుబ్బయ్య ఆ, విఘ్నేష్ అని రెస్టారెంట్ ఓపెన్ చేస్తున్నారు ఈరోజు.
ఒక్క నిమిషం. స్టార్ట్.
దానికి ఎమ్మెల్యే గారు ఆ, రావడం జరిగింది. ఇక్కడ మంచి బిర్యానీ మంచి బిర్యానీ starters, tea and cool drinks available ఉంటాయి. ఇక్కడికి వచ్చి మీ అమూల్యమైన సమయాన్ని, రుచికరమైన వంటల్ని ఇక్కడ ఆ, స్వీకరించాలని మేము.